మరి.
బాబా చేస్తున్నారు.
ఆహా! ఇదొకటి.
ఒక తీరుగు తయారు చేయించింది, ఒక ఉంగరం చూపించింది,
హ్మ్.
ఆ!
హ్మ్.
అందరిని పిలిచింది. బావిలో నేను సత్యమంతురాలను అయితే బావిలో దూకుతా, మళ్ళీ వేసిన ఉంగరం తీసుకొస్తా
నాకు ఇలాంటివి ఎప్పుడు తెలిసిందంటే
అని దూకింది.
ఆ!
ఒక ఉంగరం బొడ్లో పెట్టుకుంది, ఆ ఉంగరం వేసింది.
ఆ!
నాగరాజు,
దూకిన తర్వాత ఏం చేసి రెండు నిమిషాలు అటు ఇటు మేసిలి ఈ బొడ్లో ఉంగరం తీసుకొచ్చి చూపించింది.
అబ్బా! దేవుడు.
దేవుడు సత్యమంతురాలు.
నాగరాజు నాకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది తెలుసా?
ఆ!
అహా!
తర్వాత ఇంకా చందాలు కుప్పలు కుప్పలు చందాలు వచ్చినాయి.
ఇప్పుడు
హ్మ్.
తర్వాత ఒక నెల రెండు నెలల తర్వాత ఏమి కొట్లు కొట్టారు. మళ్ళీ చేస్తా అది చేస్తుంది ఇది చేస్తుంది చేతపడి చేస్తుంది అది చేస్తుంది అని పారిందా కొట్టారు ఎలదింగారు.
హ్మ్.
సోమవారం వచ్చి పడదు.
ఎవరు రామదాసులు?
మోట మరి అదే కలకాట
కలకాట.
కలకోట.
కలకాట
మొగుడు చచ్చిపోయిండని.
జనాన్ని
ఈడికొచ్చి పిల్లలు పుట్టిస్తాను బొడ్డే బొడ్డే గురిగితే మొత్తం చీపట్టి వాసి దాని చేసకపోతే ఐదు లక్షలు అయినాయి హైదరాబాదు.
హ్మ్.
నాకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది తెలుసా?
బొడ్డు గొరికిందా?
మొత్తం చుట్టూ మమ్మీ చెడు రక్తం ఇది, నీలో సైతాన్ ఉంది, అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి మొత్తం కొరికితే ఇంత ఇన్ఫెక్షన్ అయింది, ఇంత లావు అయిపోయింది ఇన్ఫెక్షన్.
ఆ! అల్లి సైతాన్ అంటారు.
ఆ!
అల్లి వాళ్ళు ముస్లిం వాళ్ళు సైతాన్ అంటారు.
వాళ్ళు ఆ కొరికినందుకు ఐదు లక్షలు పెట్టి వాడు హాస్పిటల్లో పిల్లల్ని చూపించుకోరు.
ఆమెకు చదువొచ్చా?
చదువు రాదు ఏం రాదు.
చదువు రానోళ్ళు కూడా మోసం ఇలాంటి మోసాలు చేత్తన్నారు.
లే ఆ చదువు రాదు.
చదువొచ్చినోళ్ళు ఎంత మోసం చేయాలిగా.
దా.
లేబజ్జులే.
చదువు వచ్చిన వాళ్ళు ఎందుకు మోసం చేయరు? చదువు రాని వాళ్ళు.
ఇది మీకు తెలుసండి ఎవరు?
మీ ఊరా? నాకేం తెలవదు, నాకు తెలుసుగా.
అక్కడ నాకెందుకు బావా? ఓ బండి మీద వస్తాడు. బండి మీద వస్తుంటే వాడు ఎట్ట ఆపిండు.
హ్మ్.
సరే ఇక లిఫ్ట్ ఇవ్వాలని లిఫ్ట్ ఎక్కించుకుండు. ఎక్కించుకుంటే కొంచెం దూరం మన రా రబ్బారం దగ్గరకు వచ్చేసరికి అంటే అండి ఏం పని చేస్తామని ఈ మధ్యలో డిస్కషన్ జరిగింది. నేను టెలిఫోన్ ఎక్స్చేంజ్లో పని చేస్తానండి, గోతులు తీసే దాంట్లో లైన్ మ్యాన్ నేను, ఆ గోతులు తీపిస్తా అని చెప్పి అన్నాడు.
ఆ!
అన్నాక మళ్ళీ నాకు గోతులు తీస్తుంటే బంగారం కడ్డీ దొరికిందండి, పెద్ద కడ్డీ దొరికింది. నీ గో ఆ గోతులు తీస్తే లైన్ మ్యాన్ అయినా నాకు దొరికిందండి, కావాలంటే నేను కొంచెం కోసి ఇత్తా చెకప్ చేసుకుని రండి, అమ్మి పెట్టండి, బంగారం కాదు టెస్ట్ చేయండి అని.
ఏది గోతులు తీసేవాళ్ళు. అదే అదే ఆయన. ఆ! ఆ!
అందుట్లో ఒక గింత మొక్క వీడు అతికిచ్చిన మొక్కే, అతికిచ్చిన మొక్క ఇచ్చితే ఈ పోయి బంగారు షాప్ కాడికి పోయి కంసరానికి చూస్తే మరి అది బంగారం బంగారం అని ఉంటుంది, రవ్వ అంతా ఇచ్చింది.
బంగారమేగా.
వచ్చిండు బాధలు బాధలు వచ్చిండు, బంగారం ఏంటంటండి అంటే మరి ఎంత ఏంటంటే మా ముంబై మాది ఏ ఊరో, మేము పోవాలి, మేము పోతే పట్టుకుంటారు అంటే మరి ఎంత ఇవ్వాలి ఏంటంటే నాలుగు లక్షలు వేయండి అని అన్నాడు.
హ్మ్.
నాలుగు లక్షలు ఏమి లేదు, రెండు లక్షలు ఇస్తున్నాను.
ఆ!
ఏడే ఉండండి, రేపు రాండి, నేను డబ్బులు అరేంజ్మెంట్ చేసుకున్నానంటే ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ పోయిండు. తెల్లారే రెండు లక్షలు కట్టి కడ్డీ తెచ్చుకుండు. కడ్డీ తెచ్చుకొని ఇదే కౌన్సిలర్ దగ్గరికి మళ్ళీ పోయిండు. ఈ కౌన్సిలర్ మరి ఏం చేస్తాడు, బంగారం బంగారం అంటాడు, ఈను ఈను అంటాడు.
అంతేగా మరి.
ఇది దేశపై చూపెడితే ఉంది, ఇది ఎవరురా ఇది బంగారం అని నీకు ఇచ్చింది? అసలు రెండు లక్షలు శుభ్రం. ఇట్ట మోసగించుతుంటారా?
అవును, ఎవరు అవి.
పుణ్యానికి వచ్చి తీసుకున్నామంటే మోసపోయేవాడు ఉంటే మోసగించే వాళ్ళు ఎంతమంది అయినా పుడతారు.
అవును.
మరి వీడు మోసపోయింది ఎవరు? తెలికల్లోడే, వీడు చదువుకున్నాడుగా, ఇంటర్ డిగ్రీ దాకా చదివిండుగా, పుణ్యానికి ఎట్టొస్తుంది? వాడు బంగారం అమ్ముకోలేడా? అట్ట మోసపోతుంటారు జనం.
నన్ను తీసిరా.
దా.
ఏం కాదు.